హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. బొత్సాకు సీరియస్, మీటింగ్లో కుప్పకూలిపోయిన బొత్స సత్యనారాయణ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలా ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా కుప్పకూలిపోయిన బొత్స సత్యనారాయణ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆయన అయితే కనుక ఒక్కసారిగా అన్కాన్షియస్ అయిపోయి కింద పడిపోయారు. వివరాలు చూస్తే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. చీపురుపల్లిలో నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడేందుకు సిద్ధమవగా వెహికల్ పైనే సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే బొత్స సత్యనారాయణను ఆసుపత్రికి తరలించారు. అప్పటి వరకు యాక్టివ్గా కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన. కొంత దూరం ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేశారు. కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడేందుకు సిద్ధమైన సమయంలో ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. ఇటీవల వైఎస్ఆర్సీపీ బస్సు యాత్రలో బొత్స తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బస్సు యాత్రలో కూడా విశాఖపట్నంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో టెస్టులు చేయించుకున్నారు. ఈసీజీ, టూడీ ఏకో లాంటి ప్రాథమిక పరీక్షలో బొత్సకు గుండె సంబంధిత సమస్యలు ఉన్నట్టు తేలాయి. దీంతో ఆయనకు ఓపెన్ హార్ట్ సర్జరీ కూడా జరిగింది. డాక్టర్లు ఆయన్ని విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. అయితే బొత్స మాత్రం ఏపీకి వెళ్లిపోయి పార్టీ కార్యక్రమాల్లో బిజీ అయిపోయారు. ప్రస్తుతం ఏపీలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆయన వడదెబ్బకు గురయ్యారని చెప్తున్నారు. అయితే బొత్స పరిస్థితిని చూసి కంగారు పడిన వైసీపీ నేతలు, నాయకులు వెంటనే ఆయన ఆసుపత్రికి తీసుకెళ్లారు. విజయనగరంలో చికిత్స తర్వాత ఆయన కోలుకున్నారని చెప్తున్నారు. అభిమానులకు అభివాదం చేస్తూ నవ్వుతూ కారు ఎక్కారు. విశాఖపట్నం బయలుదేరి వెళ్లారు సత్యనారాయణ. ఇదిలా ఉంటే కూటమి ప్రభుత్వం గెలిచిన రోజునే వైఎస్ జగన్ వెన్నుపోటు దినోత్సవానికి పిలుపునిచ్చారు. జూన్ నాలుగున కదం తొక్కాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. టీడీపీ ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతున్నా పథకాలు మాత్రం కదలట్లేదన్నారు జగన్. టీడీపీ పాలనకు వ్యతిరేకంగా వెన్నుపోటు దినం సంబరాలు జరపాలని కార్యకర్తలకు వైసీపీ నేతలను ఆదేశించారు. ఇక వెన్నుపోటు దినానికి మద్దతుగా మదనపల్లిలో వెన్నుపోటు దినం పోస్టర్ను ఆవిష్కరణ చేశారు వైసీపీ కార్యకర్తలు. ఎన్నికల ముందు వైసీపీని విమర్శలు చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు పథకాల విషయంలో సైలెంట్ అయ్యారన్నారు. పథకాల పేరుతో వెన్నుపోటు పొడిచింది చాలన్నారు వైఎస్ జగన్.